ఇప్పుడు మనం చేయబోయే డ్రామా రైతు గుండె చప్పుడు ఒక హృదయ విదారక నాటకం. ఇందులోని పాత్రలు: రామయ్య ఒక వృద్ధ రైతు, సీతమ్మ ఆయన భార్య, రమేష్ ఆయన కొడుకు నగరానికి వెళ్ళిపోయినవాడు, లత రమేష్ భార్య, రాజు గ్రామ రైతు, వ్యాపారి పంట కొనుగోలు చేసే వ్యాపారి.
సీతమ్మ, సీతమ్మ,
ఆ వస్తున్నా. ఏమయ్యా, వర్షాలు రాకపోవడం, రుణాల భారంతో నీవు మునిగిపోవడం చూస్తుంటే నా గుండె పగిలిపోతుందయ్యా.
చూడు సీతమ్మ, రైతుగా పుట్టిన మనం మట్టిలో కలిసిపోవడం సహజం. కానీ మన పంటను పట్టించుకున్న నాడే మన నిజమైన గెలుపు సీతమ్మ.
అన్నయ్య, అన్నయ్య,
ఏరా తమ్ముడు, ఎలా వచ్చావు?
నేను ఇప్పుడే మార్కెట్ దాకా వెళ్ళి ఇలా వచ్చాను. మార్కెట్లో అందరూ అంటుంటే విన్నాను, మార్కెట్లో ధాన్యం రేట్లు పడిపోయాయంట. మన మన పడ్డ కష్టం అంతా వృధా అయినట్టేనా?
చూడు తమ్ముడు, మనకి ఇది కొత్తరా. మన మన కష్టం నేల తల్లికి తప్ప ఎవరికీ తెలియదు.
హాయ్ అమ్మా, హాయ్ నాన్న, హాయ్ బాబాయ్, మీరందరూ ఎలాగున్నారు?
బాగున్నామురా నాయన.
నాన్న, మిమ్మల్ని ఇక్కడ పట్టించుకునే నాయుడు ఎవరన్నా ఉన్నారా? నేను పట్నంలో చిన్న వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నాను, మీరేమంటారు?
చూడు నాయన, రైతును మట్టి వదిలి ఎక్కడికి వెళ్ళినా మనసు వెళ్ళదురా నాయన. నేల తల్లిని వదిలేస్తే మన భవిష్యత్తు అంధకారం అవుతుంది.
చూడండి మామగారు, మీరు చాలా కష్టపడతారు. కానీ మీరు పడ్డ కష్టం అంతా పరులకే సొంతం. అంత కష్టపడే పనిని మీరు ఎందుకు చేయాలి? మీరు మాతో పాటు పట్టణానికి వచ్చేయండి.
చూడమ్మా, అన్నపూర్ణాదేవి అనుగ్రహించేదే రైతుల పట్ల. వీళ్ళు కష్టపడి పంటను పండిస్తేనే మన ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్తాయి.
తమ్ముడు, అలా దుకాణం దాకా వెళ్ళొద్దాం పద. నమస్కారం.
నమస్కారం. ఏ రామయ్య, ఎలా వచ్చావు?
ఈసారి ధాన్యం కొనుగోలు చేస్తారని వచ్చామయ్యా.
రామయ్య చూడు, ఈసారి మార్కెట్లో ధాన్యం రేట్లు పడిపోయాయి. ఈసారి అస్సలు గిట్టుబాటు ధరకు అస్సలు ఇచ్చేదే లేదు.
కానీ మేము కష్టపడింది ఆ పంట కోసమే. మా కష్టం వృధా అయిపోయినట్లేనా? మరి మేమేం చేయాలి?
మరి నేను నష్టపోవాలా? అది మీరే చూసుకోండి.
అన్నయ్య, అన్నయ్య, నాన్న, నాన్న, నేను నిన్ను నన్ను మీరు క్షమించండి. నేను మీ బాధని అర్థం చేసుకోలేకపోయా. నేను ఈ నేలకే తిరిగి వస్తా.
రైతు దేశానికి వెన్నుముక్క. ఆయన గుండె చప్పుడే మన జీవితానికి ఊపిరి. నేలతో మమేకమై చెమటతో సాగు చేసే ప్రతి బీజం మన భవిష్యత్తును పోషించే అన్నదాత ఆశయం. మన అందరి కళ్ళల్లో వెలుగు నింపే రైతన్నలందరికీ మనమంతా కృతజ్ఞతతో నిలబడాలి. రైతు బతికితేనే దేశం బతుకుతుంది. రైతు గుండె చప్పుడే భూగోళంపై జీవన ప్రతిధ్వని.